బీజీ కొత్తూరు గ్రామం, అశ్వాపురం మండలం, Bhadradri కొత్తగూడెం జిల్లా. నియర్ బై ఇక్కడ తుమ్మల చెరువు దగ్గర ఇక్కడ గత 4 రోజులుగా వాటర్ రోయింగ్ అనేది నేర్పిస్తున్నారు. అలాగే ఈ వాటర్ రోయింగ్ అనేది ఒక మంచి స్పోర్ట్, వాటర్ స్పోర్ట్. ఈ వాటర్ స్పోర్ట్ ఏంటంటే ఫర్దర్ ఇక ఎడ్యుకేషన్ ఫీల్డ్ కాకపోయినా తర్వాత కూడా మంచి గేమ్స్ లో పార్టిసిపేట్ చేసి మంచి చాంపియన్స్ కూడా అవ్వచ్చు. టాలెంట్ అనేది చాలా మందికి ఉంటది వాటర్ లో ఇట్లా చాలా, కానీ అది బయటికి రాదు. కానీ ఈ ఆపర్చునిటీ బీజీ కొత్తూరు గ్రామం, అశ్వాపురం మండలం, Bhadradri కొత్తగూడెం జిల్లా. నియర్ బై ఇక్కడ తుమ్మల చెరువు దగ్గర ఈ ఆపర్చునిటీ మాకు కల్పించినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
హ్యాండ్స్ ఎలా ఫోల్డ్ చేయాలి, హ్యాండ్స్ ఎలా అవే చేయాలి, అండ్ స్క్వేర్ ప్లేట్ ఎలా చేయాలి, ఫెదర్ ఎలా చేయాలి, ఓన్లీ 4 స్టెప్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఈవినింగ్ సెషన్ లో సేమ్ థింగ్ రిపీట్ చేద్దాం. Okay, all the best.
Good morning to everybody. My name is Archana. I'm studying first year HSC in TGTWRJC Girls Bhadrachalam. మా ఊరు బీజీ కొత్తూరు గ్రామం, అశ్వాపురం మండలం, Bhadradri కొత్తగూడెం జిల్లా. ఇక్కడ గత 4 రోజులుగా వాటర్ రోయింగ్ అనేది నేర్పిస్తున్నారు. నేను కూడా ఈ 4 రోజుల నుంచి ఇక్కడ వాటర్ రోయింగ్ నేర్చుకుంటున్నాను. ఈ వాటర్ రోయింగ్ అనేది మేము హైదరాబాద్ హుస్సేన్ సాగర్ లో జస్ట్ చూడడం తప్ప అక్కడికి వెళ్ళి కూడా మేము ప్రాక్టీస్ చేయలేదు. కాకపోతే ఇంత గొప్ప ఆపర్చునిటీ మాకు కల్పించినందుకు గవర్నమెంట్ thanks చెప్తున్నాం. అలాగే మా కోచ్ మాకు చాలా మంచిగా కమ్యూనికేట్ అవుతారు సార్. అలాగే ఈ వాటర్ రోయింగ్ అనేది ఒక మంచి స్పోర్ట్, వాటర్ స్పోర్ట్. ఈ వాటర్ స్పోర్ట్ ఏంటంటే ఫర్దర్ ఇక ఎడ్యుకేషన్ ఫీల్డ్ కాకపోయినా తర్వాత కూడా మంచి గేమ్స్ లో పార్టిసిపేట్ చేసి మంచి చాంపియన్స్ కూడా అవ్వచ్చు. ఈ టాలెంట్ అనేది చాలా మందికి ఉంటది వాటర్ లో ఇట్లా చాలా, కానీ అది బయటికి రాదు. కానీ ఈ ఆపర్చునిటీ మా ఊరు దగ్గర నియర్ బై ఇక్కడ తుమ్మల చెరువు దగ్గర ఈ ఆపర్చునిటీ మాకు కల్పించినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. Thank you.
Good morning sir. నా పేరు వచ్చేసి కారం సాహిత్య. మాది Bhadradri కొత్తగూడెం డిస్టిక్, అశ్వాపురం మండలం, మాది బీజికొత్తూరు విలేజ్. ఇక్కడ మా ఊరి పక్క వచ్చేసి తుమ్మల చెరువులో వాటర్ రోయింగ్ అనేది నేర్పించడం జరుగుతుంది. దాని పట్ల నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండడం వల్ల ఇక్కడికి నేను కూడా నేర్చుకోవడం జరుగుతుంది. అలాగే ఇట్లా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల గ్రామాల వారు కూడా దీని పట్ల యూత్ అందరూ ఇంట్రెస్ట్ చూపించాలని కోరుకుంటున్నాను. Thank you sir.
Sir, నా పేరు ఎలమంచి కిరణ్ సార్. నేను rowing coach, Asian Games bronze medalist sir, 2006 Doha Asian Games. మాది సత్తుపల్లి సార్, ఖమ్మం డిస్టిక్. నేను ఇక్కడ Bhadradri కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మొండికొండ గ్రామం తుమ్మల చెరువు దగ్గర రావడానికి గల కారణం ఏంటంటే, కలెక్టర్ గారు ప్లస్ డివైఎస్ఓ పరంధామరెడ్డి సార్ నన్ను ఇక్కడికి రోయింగ్ కోచింగ్ ఇవ్వడానికి పిలిచారు. ఇక్కడ తుమ్మల చెరువులో రోయింగ్ బోట్ ఇంట్రడ్యూస్ చేశారు సార్. ఇక్కడ పిల్లలకి స్పోర్ట్స్ మీద పెంచడానికి ఈ రోయింగ్ అనే క్రీడను ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో దానికోసం నేను ఇక్కడికి యాజ్ ఏ ట్రైనర్గా వచ్చాను. అలాగే మన టూరిజం డెవలప్మెంట్ కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. తుమ్మల చెరువు అనేది చాలా సస్యశ్యామలంగా ఫారెస్ట్ లోపల ఉన్నది కాబట్టి చాలా మంచిగా ఉంది. అలాగే స్పోర్ట్స్ ఫీల్డ్ కూడా చాలా బాగుంటుంది సార్. అలాగే మన తెలంగాణ రోయింగ్ అసోసియేషన్ వచ్చేసి హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో ఉంది. అలాగే అదే విధంగా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని కోరుకుంటున్నాను. పిల్లలు చాలామంది ఆసక్తికరంగా చూస్తున్నారు, రోయింగ్ నేర్చుకోవడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇదే అవకాశాన్ని ఇంకా పేరెంట్స్ అండ్ క్రీడాకారులు చాలామంది వచ్చి వినియోగించుకోవాలని కోరుతున్నాను. అలాగే కలెక్టర్ గారికి, డివైఎస్ఓ సార్కి నా అభినందనలు సార్. ఇలా ఇంట్రొడ్యూస్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఒక వినూత్నమైన స్పోర్ట్స్ని రోయింగ్ అనేది అన్ని చోట్ల ఉండదు సార్. ఎక్కడైతే వాటర్ సోర్సెస్ ఉంటాయో అక్కడ దీన్ని మనం డెవలప్ చేసుకోవచ్చు. సో దాన్ని ఇంట్రడ్యూస్ చేసినందుకు thank you sir. అలాగే యాజ్ ఏ ట్రైనర్గా నా ఒపీనియన్ ఏంటంటే సార్, ఇక్కడ మన తెలంగాణలో ఏ చోట ఒక హైదరాబాద్ తప్ప వేరే చోట ఎక్కడా లేదు. సో అందుకని ఈ ఫీల్డ్ని మన ఇక్కడ తుమ్మల చెరువు దగ్గర డెవలప్ చేస్తే ఈ రోయింగ్ అనేది ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లలకి అనేది చాలా ఎక్కువ యూస్ఫుల్ అవుద్దని నేను కోరుతున్నాను సార్. వాళ్ళ హైయర్ ఎడ్యుకేషన్స్కి ప్లస్ వాళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్స్కి వచ్చేసి జాబ్స్ కోసం చాలా ఉపయోగపడుతుందని నేను కోరుచున్నాను. ఇన్ ఫ్యూచర్లో ఇది డెవలప్ చేయాలని కోరుచున్నాను sir. Thank you so much sir.
రావాల్సిన వాళ్ళు ఏ టైమింగ్స్ రావాలి?
సార్ టైమింగ్స్ వచ్చేసి నేను ఒక 4 డేస్ ఉంటాను సార్. రిమైనింగ్ 4 డేస్ ఉంది. నేను ఇంకా morning 6 to 9 o'clock, evening 4 to 6 o'clock వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రతి ఒక్క క్రీడాకారుని కోరుతున్నాను. Thank you sir.